హలో, నేను csrao. ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టలేడు అనేది పెద్దోళ్ళు చెప్పేటువంటి సామెత. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూటమి ప్రభుత్వంలో ఇంటి దొంగలు ఎవరు అనే దాని మీద స్పష్టత లేకుండా ఉంది. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో 53 రోజుల పాటు ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో నిరాధారణ ఆరోపణలతో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కేసు పెట్టి జైలుకు పంపించింది అనేది అందరికీ తెలిసినటువంటి అంశమే. దాని మీద ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి తెలుగు వాళ్ళు నిరసనలు వ్యక్తం చేశారు, అసంతృప్తిని వ్యక్తం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తప్పుపట్టారు, ఇవన్నీ కూడా చేశారు. అయితే ఆ రోజున సిద్ధార్థ లూథ్రా అనేటువంటి ఒక ప్రముఖ అడ్వకేటు ఈ మొత్తం కేసుని డీల్ చేశారు. భారతదేశ వ్యాప్తంగా మనం కనుక తీసుకుంటే టాప్ అడ్వకేట్స్గా పేరున్నటువంటి ప్రముఖ అడ్వకేట్స్లో సిద్ధార్థ లూథ్రా ఉన్నారు. హరీష్ సాల్వే, అలాగే రోహత్గై, వీళ్ళందరూ ఉన్నారు. రకరకాల ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. అయితే వీళ్ళల్లో సిద్ధార్థ లూథ్రా ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి కేసు అప్పట్లో డీల్ చేశారు. ఆయన ఢిల్లీ నుంచి విజయవాడ వచ్చి విజయవాడలో ట్రయల్ కోర్టులోనే ఆయన వాదనలు వినిపించారు. క్వాష్ పిటిషన్ వేసి క్వాష్ చేయాలి కేసుని అని చెప్పి సర్వ ప్రయత్నాలు చేశారు. ఆ సందర్భంగా కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి లీగల్ టీము ఆయనకి సపోర్ట్గా ఉంది. సపోర్ట్గా ఉండి అక్కడ లోకల్గా ఉండేటువంటి ఇష్యూస్ని, లోకల్గా ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ని సిద్ధార్థ లూథ్రాకి ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉన్నారు. అయితే సిద్ధార్థ లూథ్రా ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని ట్వీట్లు చేస్తూ ఉన్నారు, అర్థమయ్యేలాగా రాబోయే రోజుల్లో ఏం జరిగిద్ది అనే దాని మీద 3-4 ట్వీట్లు చేసి ఆయన గురువు ఎవరో పేరు మెన్షన్ చేస్తూ ఆయన చెప్పినటువంటి బోధనలు అని చెప్పి ట్వీట్లు చేస్తూ వచ్చారు. ఆ సందర్భంలో తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా వినిపించినటువంటి ఒక మాట ఏంటంటే, కొంతమంది లీగల్ టీంలో ఉండేటువంటి వాళ్ళు పగలు చంద్రబాబు నాయుడు, రాత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లైజనింగ్ చేస్తున్నారు అనేటువంటిది చాలా బలంగా వినిపించినటువంటి ఒక మాట. దాంట్లో నిజముందా లేదా అనేది తెలుసుకోవాలి, తెలుగుదేశం పార్టీ అధిష్టానమే తెలుసుకోవాలి. ఎందుకంటే ఇంటి దొంగల్ని ఈశ్వరుడు కూడా పట్టలేరు, మనమేం పడతాం, నేను పట్టలేను కదా. కాబట్టి ఒక లుక్ వేయాలి. సరే, అప్పట్లో వచ్చినటువంటి ఈ అపోహ అనుకుందాం, లేదంటే ఒక రకమైనటువంటి గాసిప్ అనుకుందాం. నిప్పులేంది పొగ అయితే రాదు కదా, కాబట్టి దాంట్లో ఏదో ఉంది అని చెప్పి అప్పుడు చర్చ జరిగింది. పగలేమో చంద్రబాబు నాయుడు గారు, రేత్రేమో జగన్మోహన్ రెడ్డి గారితో లైజనింగ్ చేస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు లీగల్గా పైచేయిగా నిలిచారు ఆ కేసులో. చంద్రబాబు నాయుడు గారు అసలు క్వాష్ పిటిషన్ అసలు ఆ కేసే క్వాష్ అవుతుంది అని చెప్పి అనుకున్నారు. కానీ ఆయన రిమాండ్కి వెళ్ళాల్సి వచ్చింది. రిమాండ్కి వెళ్ళిన తర్వాత బెయిల్ రాలేదు. 53 రోజుల పాటు ఉండడానికి కారణం కూడా కొంతమంది చేసినటువంటి లీక్స్ అని చెప్పి అప్పట్లో తెర వెనుక చాప కింద నీరులాగా తెర వెనుక కొంతమంది గూఢాచర్యం చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా అనేది అప్పట్లో వినిపించినటువంటి ఒక మాట. అయితే ఇప్పుడు దాన్ని పరిగణలోకి తీసుకుంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది, దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత కారణంగా చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఎన్నుకున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. 8 నెలలు అయింది ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి. 8 నెలల క్రితం కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఆ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రాసిక్యూషన్ అంటే న్యాయ వ్యవస్థ అంటే జనరల్గా ప్రభుత్వం మారగానే పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ని మార్చేస్తుంది, తర్వాత అడ్వకేట్ జనరల్ మార్చేస్తుంది, తర్వాత అసిస్టెంట్ అడ్వకేట్ జనరల్ మార్చేస్తుంది. ఇలా రకరకాల పదవులు ఉన్నాయి న్యాయ వ్యవస్థలో ప్రభుత్వం నామినేట్ చేసేటువంటివి. వీటిల్లో పూర్తి స్థాయిలో ఇంకా తెలుగుదేశం పార్టీ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ని, అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ని, వీళ్ళందరినీ, గవర్నమెంట్ ప్లేడర్ని వీళ్ళందరినీ నియమించలేకపోయింది. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సింపథైజర్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్లే కొనసాగుతున్నారు కొన్ని కొన్ని కోర్టుల పరిధిలో అనేది వినిపిస్తూ ఉంది. అయితే ఎప్పుడైతే ఈ ప్రాసిక్యూషన్ బలంగా ఉండదో, ఆ ప్రాసిక్యూషన్ లీడ్ చేసేటువంటి వాళ్ళు బలంగా తన వాదనల్ని వినిపించరో అప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేసులు వీగిపోతూ ఉంటాయి. అలాగే ప్రభుత్వం తరఫు నుంచి డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, లేదంటే టౌన్ ప్లానింగ్ కానీ, లేదంటే మున్సిపాలిటీ, ఏ డిపార్ట్మెంట్ అయినా ప్రభుత్వానికి సంబంధించిన ఏ డిపార్ట్మెంట్లో కేసులైనా సరే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అడ్వకేట్సే డీల్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వారియర్స్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే బోరుగడ్డ అనిల్, నందిగం సురేష్, తర్వాత వెంకట్రెడ్డి మైనింగ్ ఎండి, వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు బెయిల్ మీద ఎప్పుడు వచ్చారనేది కొంతమంది విషయంలో తెలియదు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రాసిక్యూషన్ విభాగానికే తెలియదు అనేది ఒక అపవాదం ఉంది. మరి తెలియకుండా వెంకటరెడ్డి వచ్చేసాడు బెయిల్ మీద, ప్రాసిక్యూషన్ కూడా ఆడ బలంగా లేదు అందుకే వచ్చేసాడు అనేది ప్రధాన మీడియాలోనే వచ్చినటువంటి న్యూస్.
అంతేకాకుండా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తోటి లేదంటే విజిలెన్స్ డిపార్ట్మెంట్స్ తోటి బాగా కోఆర్డినేట్ చేసుకొని ప్రాసిక్యూషన్ విభాగం పనిచేయాలి. లేదంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి వాసుదేవ రెడ్డి అనే అతను ఇప్పుడు అసలు ఎక్కడున్నాడో తెలియదు, ఆయన అరెస్ట్ కాలేదు. వాసుదేవ రెడ్డికి సంబంధించినటువంటి ఏవో కొన్ని డాక్యుమెంట్స్ సీజ్ చేశారని చెప్పి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజుల్లో వినిపించింది. మరి ఆ వాసుదేవరెడ్డి మీద చర్యలు ఏంటి అనేది ఇంతవరకు స్పష్టత లేదు. ఇక ధర్మారెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా సుదీర్ఘకాలం పనిచేశారు. ఆయన మీద అనేకమైన ఆరోపణలు ఉన్నాయి. ఆయన మీద విజిలెన్స్ విచారణ అలాగే అనేక విచారణలు కూడా ఆదేశించారు. మరి ఆ విచారణ ఏమైందో తెలియదు. తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్, ఆయన మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు. ఆ విచారణ కూడా పురోగతి పెద్దగా లేదు. జైలుకి పంపించినటువంటి వాళ్ళు మరి బెయిల్స్ మీద వస్తున్నారంటే తాజాగా జరిగిన సంఘటన మనం ఉదాహరణ తీసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద ఆ రోజున దాడి చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. దాంట్లో జోగి రమేష్ మాజీ మంత్రి, అప్పిరెడ్డి, తర్వాత తలశిల రఘురాం, దేవినేని అవినాష్, ఇలాంటి వాళ్ళందరూ కూడా దాదాపుగా ఒక 100 మందికి పైగా ఉన్నారు నిందితులు. వాళ్ళందరికీ సజ్జల రామకృష్ణారెడ్డితో సహా అందరికీ ముందస్తు బెయిల్స్ వచ్చేసాయి. మరి ముందస్తు బెయిల్ ఎలా వస్తాయి? ప్రాసిక్యూషన్ బలంగా ఉంటే, అంటే ఆధారాలతో సహా వాదనలు వినిపించడంలో కోర్టులు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి యంత్రాంగం బలహీనంగా ఉందని చెప్పి ఒక భావన సహజంగా కలుగుతుంది. అలాగే ఇప్పుడు వల్లభనేని వంశీ కేసులో కూడా వల్లభనేని వంశీని ఇప్పుడైతే అరెస్ట్ చేశారు. బట్ సత్యవర్ధన్ అనే అతను యాక్చువల్గా పోలీసులు కంప్లైంట్ తీసుకొని అతని దగ్గర నుంచి విచారణ జరుగుతుంది. ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారు వల్లభనేని వంశీ అనే టీం. 70 మంది ఆ కేసులో కూడా ఉన్నారు. ఈ లోపుగా సత్యవర్ధన్ అనే అతన్ని ఏదో వాళ్ళు ఏదో కిడ్నాప్ చేశారని చెప్పి అంటున్నారు. అతను అసలు పిటిషన్నే విత్డ్రా చేసుకున్నాడు, కంప్లైంట్నే విత్డ్రా చేసుకున్నటువంటి పరిస్థితి. కంప్లైంట్ని కూడా విత్డ్రా చేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందనేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంటు ఆ వ్యవస్థ ఆలోచించాలి. ఇవి కాకుండా మనం గుర్తు చేసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు ఎన్నికల సమయంలో రోహిత్ రెడ్డి హత్యాయత్నానికి పాల్పడ్డాడు అక్కడ ఉన్నటువంటి పులివర్తి నాని మీద. ఆయన కూడా బెయిల్ మీద వచ్చేసారు. ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన అక్కడ ఉన్నటువంటి ఒక బాలిక మీద అత్యాచారం జరిగిందని చెప్పి ఆయన ఫోక్సో యాక్ట్ కింద కేసు పెట్టారు ఆయన మీద. మరి ఆ కేసు ఏమైందో తెలియదు. మదనపల్లి ఫైల్స్ కేసు దానికి సంబంధించింది కూడా పురోగతి పెద్దగా లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రధానమైనటువంటి కేసులే చాలా డిలే అవుతుంది. జత్వానీ కేసు డిలే అవుతుంది.
అలాగే రఘురామ కృష్ణరాజు గారి కేసు, దానికి సంబంధించి విచారణ కోర్టులో ఉంది. దాంట్లో సంజయ్ సిఐడి మాజీ చీఫ్, ఆయనకు సంబంధించినటువంటి ఫండ్స్ దుర్వినియోగం ఉంది. అలాగే సునీల్, ఆయన కూడా మాజీ సిఐడి చీఫ్, ఆయన కేసు, ఆయన కూడా ఫండింగ్కి సంబంధించినటువంటి ఫ్రాడ్స్ జరిగాయని చెప్పి లేఖలు రాస్తున్నారు రఘురామకృష్ణరాజు గారు. వాళ్ళ మీద ఇప్పటివరకు ఎక్కడ కూడా న్యాయస్థానంలో పెద్దగా పురోగతి లేదు. రఘురామకృష్ణరాజు కేసులో విచారణాధికారిగా ఉన్నటువంటి విజయపాల్, ఆయన కూడా బెయిల్ మీద వచ్చే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో. తులసిబాబు ఆల్రెడీ బెయిల్ మీద రావడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకోవడానికి కారణం ఏంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి న్యాయ వ్యవస్థను, బలమైనటువంటి టీంని కలిగి ఉందా న్యాయ వ్యవస్థలో? మరి ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ బలమైనటువంటి ప్రాసిక్యూషన్ టీం అంటే న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేసుకోకపోయిందా? మరి ఎక్కడ లోపం ఉంది? ఈ ముందస్తు బెయిల్ రావడానికి కారణం ఏంటి? బలహీనమైనటువంటి కేసులు పెట్టడమా, లేదా ఆ కేసులకు సంబంధించినటువంటి ఆధారాలను చూపి బలంగా వాదనలు వినిపించలేనటువంటి ప్రాసిక్యూషన్ తెలుగుదేశం పార్టీలో ఉందా? దీనికి కారణం ఏంటి? అసలు ముందస్తు బెయిల్స్ రావడానికి కానీ, ఈ కేసుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తప్పించుకోవడానికి కానీ చాలా ఈజీగా ఏం కారణం కనిపిస్తుంది అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.